Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఇలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మోర్ సర్వీస్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన నిష్ణాతులు. ఎన్నో రకాల మొండి వ్యాధులకు, దీర్ఘకాలిక వ్యాధులకు వారు ఎంతో నైపుణ్యంతో నయం చేయగలరు. ఈ మధ్య కాలంలో మేము హైదరాబాద్ డిసెంబర్ 1, 2న నాటు వైద్యం క్యాంప్ అని నిర్వహించడం జరుగుతుందని ఆల్రెడీ అందరికీ తెలియజేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి వీడియో చూసే ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశం కొద్దీ మళ్ళీ దీని గురించి కొద్దిగా చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్లో డిసెంబర్ 1, 2న నాటు వైద్యం క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే ముందుగానే మాకు కాల్ చేసి మా యొక్క అపాయింట్మెంట్ అంటే ఈ నెంబర్ 9177351369 ఈ నెంబర్కి కాల్ చేసి మీ స్లాట్ని బుక్ చేసుకొని నేరుగా డాక్టర్ గారిని కలిసి సంప్రదించి మీ యొక్క సమస్య యొక్క పరిష్కారాన్ని పొందవచ్చును. దీనికి గాను కేవలం 200 రూపాయల అడ్వాన్స్ బుకింగ్గా మీరు చెల్లించవలసి ఉంటుంది. దీన్ని చెల్లించడానికి మీరు మా యొక్క అకౌంట్ నెంబర్స్ ఉంటుంది, అదేవిధంగా తేజ్ గూగుల్ పే ద్వారా కానీ లేదా పేటిఎం ద్వారా కానీ చెల్లించి మీ యొక్క రిసిప్ట్ని మా యొక్క వాట్సాప్ నెంబర్ 970377474744 కాల్ చేసి మాకు మీ సమస్య గురించి చెప్పి దాని యొక్క అమౌంట్ ఎంత అనేది కూడా క్లియర్గా తెలుసుకొని దీనికి కనుక మీ డీటెయిల్స్, మీ ట్రాన్సాక్షన్ స్లిప్ కనుక మాకు పెట్టినట్టయితే మీ స్లాట్ బుక్ చేసి మీకు అపాయింట్మెంట్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క Address వచ్చేసి బాలాపూర్, శ్రీ సాయి నగర్, హైదరాబాద్. అంతేకాకుండా మీకు ఒకవేళ రావడానికి ఇబ్బందిగా ఉంటే మీకు గూగుల్ మ్యాప్ ద్వారా కూడా మీకు వాట్సాప్లో మ్యాప్ కూడా పంపించడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన సమస్య ఏంటంటే స్త్రీలకు సహజంగా వచ్చేటువంటి కుసుమ వ్యాధులు. కుసుమ వ్యాధులు అంటే అర్థం ఏంటంటే తెల్లబట్ట, ఎర్రబట్ట వీటికి సంబంధించినటువంటి వ్యాధులను కుసుమ వ్యాధులు అంటారు. ఇలాంటి వ్యాధులతో కనుక ఏ స్త్రీలైనా బాధపడుతున్నట్లయితే ఇవి దాదాపుగా ఎలాంటి రక్తం అంటే ఎలాంటి టెస్టులు చేసినా కూడా సరిగా తెలియదు, ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా కూడా చాలా మందికి పూర్తిగా నయం కాదు. సో అలాంటి వాళ్ళకు ఈ తెల్లబట్ట, ఎర్ర బట్ట అంటే వైట్ డిశ్చార్జ్ లాంటి ఎక్కువగా జరుగుతుంటాయి, బ్లడ్ అనేది కూడా ఎక్కువ డిశ్చార్జ్ అవుతుంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా స్త్రీలకు మంచి మేలు జరగడమే కాకుండా మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. దీనికి మనకు కావాల్సింది తుమ్మ చెట్టు యొక్క చెక్క, పైన బెరడు కాదు చెక్క. తుమ్మ చెట్టు యొక్క చెక్కను తీసుకోండి. దాంతోపాటు రావి చెట్టు యొక్క చెక్కను, ఈ రెండు చెక్కల్ని బాగా అంటే తుక్కులు తుక్కులుగా చేయండి. అంటే చిన్న చిన్న ముక్కలుగా లేదంటే దంచినట్టుగా చేసేసి దాన్ని 1 లీటర్ నీటిలో కనుక వేసి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అంటే సరిపడా వేసిన తర్వాత ఈ నీరంతా కూడా ఏమవుతుందంటే బాగా మరగనివ్వండి. నిదానంగా మరిగిన తర్వాత నీరంతా ఆవిరైపోయి హాఫ్ లీటర్కి వచ్చేస్తుంది. హాఫ్ లీటర్కి వచ్చినాక ఈ నీటిని తీసి భద్రపరచుకోండి. పరచుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి పడుకునే ముందు ఒక టీ కప్పు మోతాదులో కనుక ఈ కషాయాన్ని దీంతో పాటుగా కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకొని తాగుతున్నట్లయితే కొద్ది రోజుల్లోనే ఈ తెల్లబట్ట ఎర్రబట్ట వ్యాధి పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా స్త్రీలకు కూడా మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. అంటే కొంతమందికి ఋతుక్రమం సరిగా లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమందికి ఎక్కువగా బ్లడ్ అనేది పోతూ ఉంటుంది. సో ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, కొంతమందికి స్టమక్ పెయిన్ వస్తుంటుంది నెలసరి సరిగా రాక, అలాంటి సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. దీనికి కాకపోతే ఈ మెడిసిన్ ఎవరైతే ఇది వాడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా పథ్యం చేయాలి. అంటే నాన్ వెజ్ తినకూడదు, అలాగే మద్యం కానివ్వండి, వేరే ఇంకా ఆల్కహాల్ సంబంధించినవి కానివ్వండి, ఏవి కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా చింతపులుపు వాడకూడదు. ఓకేనా? ఇలా చేసుకుంటూ ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి అన్ని రకాల కుసుమ వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.